ఏమండి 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 ఏమండి, పిలుస్తుంటే వినపడడం లేదా?
ఏంటి అంటున్నావు?
నేను ఇందాక నుంచి పిలుస్తున్నాను, మీకేమన్నా వినపడుతుందటి?
చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నానే, అందుకే వినపడడం లేదు.
అయినా నా మాటకి విలువ ఎక్కడుందా?
అలాంటిది ఏమీ లేదు సునంద, ఇవి చెవిలో పెట్టుకోవడం వల్ల నాకు వినపడలేదు అంతే. అయినా నీకు విలువ లేకపోవడం ఏంటే? ఈ ఇంట్లో నువ్వు లేకపోతే ఈ ఇంటికే విలువ లేదు.
ఈరోజు షాపింగ్కి వెళ్ళొచ్చండి.
ఇప్పుడు షాపింగ్ ఏంటి? మన దసరాకి కదా చేసుకున్నాం, రేపు సంక్రాంతి వచ్చే వరకు షాపింగుల్లో గీపింగుల్లో. అయినా జీతం నెలకు ఒకసారి ఇస్తారా, మనకు అవసరం ఉన్నప్పుడు అలా ఎవరో.
అయితే ఈ నెలలో మనకేమీ అకేషన్స్ లేవంటారా?
పూజలు చేసుకునే పండగలు ఉన్నాయి కానీ షాపింగ్ వెళ్ళి చీరలు కొనుక్కునే పండగలు ఏమి లేవు.
సర్లేండి, కట్టుకున్నాక తప్పుద్దా? అయినా ఈ మధ్య మతిమరుపు బాగా ఎక్కువైపోయింది.
ఏంటి కొనుక్కుంటున్నావు?
ఇంతకే రాత్రి లేటుగా వచ్చారేంటి?
నిన్న మా ఆఫీసులో పనిచేసే సరోజ బర్త్డే, అందుకనే స్టాఫ్ అంతా కలిసి మేము డిన్నర్ ఏర్పాటు చేసాం, అందుకే లేట్ అయింది.
చాలా గొప్ప పని చేశారు. ఇంట్లో ఉన్న సునంద గుర్తులేదు కానీ ఆఫీసులో ఉన్న సరోజ గుర్తుంది. మళ్ళీ బర్త్డే అంట, మళ్ళీ డిన్నర్ ఏర్పాటు అంట, డిన్నర్ ఏర్పాటు చాలా బాగుంది.
నాన్నగారు, నాన్నగారు ఏం చేస్తున్నారు?
ఇప్పటి వరకు మీ అమ్మతో మాట్లాడుతున్నానమ్మా.
అమ్మ సిరి, బాగున్నావా?
అమ్మా బాగున్నానమ్మా.
అల్లుడు గారు వాళ్ళ అమ్మ నాన్నగారు బాగున్నారా?
అందరూ బాగున్నారమ్మా.
సునంద, మీరిద్దరూ మాట్లాడుకోండి, నేను అలా బయటికి వెళ్ళి వస్తాను.
ఇంకేంటమ్మా విశేషాలు?
మీ మ్యారేజ్ డే వస్తుంది కదా, మా ఇంటి దగ్గర నేనే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నానమ్మా.
నా కూతురు అనిపించుకున్నావు, అసలైన పెళ్లి కొడుక్కే మా మ్యారేజ్ డే గుర్తులేదు.
నాన్నగారికి గుర్తు లేకపోవడం ఏంటమ్మా? నాన్నగారు ఇష్టపడే మొదటి అకేషన్ మీ పెళ్లి రోజు కదా.
అలా అని నువ్వు అనుకుంటున్నావు అంతే. నేను షాపింగ్కి వెళ్ళొచ్చు అంటే వద్దంటున్నారు.
హా, ఆశ్చర్యం వేస్తుందే, నాన్నగారు వద్దన్నారా? సరేలే, అవన్నీ నేను చూసుకుంటాను కదా. 28న మీ మ్యారేజ్ డే కదా, ఆ రోజు ఏర్పాట్లన్నీ నేనే చూసుకుంటాను. అది చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.
నీకెందుకమ్మా సిరి ఖర్చు, అన్నీ నాన్నగారు చూసుకుంటారులే.
అమ్మా, నన్ను కూతురుగా చాలా ఆనందంగా గారాబంగా పెంచారు. మీ ఆనందాలను చూసుకోవాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కదమ్మా. నాకు ఇలాంటివి చేస్తే మనసుకి హాయిగా ఉంటుంది కదమ్మా.
అలా కాదమ్మా, నేను చెప్పేది విను.
చూడమ్మా, ఇప్పటి వరకు మీ మాటే విన్నాము, అప్పుడప్పుడు మా మాట కూడా వినాలి కదా. ఎందుకంటే మేం కూడా మీ తర్వాత కాబోయే పెద్దవాళ్ళమే కదమ్మా.
నాన్నగారు ఏమంటారో?
నిన్నొప్పించడమే చాలా కష్టం, నాన్నగారిని ఒప్పించడం నాకు వెన్నతో పెట్టిన విద్య. నాన్నగారు తన కూతురు మాట ఎప్పుడూ కాదనరు. That is my daddy.
సరే అమ్మా, నీ ఇష్టం, ఏం చేస్తావో చెయ్యి.
అది ఇలా ఉండాలి మా అమ్మ అంటే. మా అమ్మ త్వరలో పెళ్లి కూతురాయనే.
చాలులే ఊరుకో.
వామ్మో, మా అమ్మకు పెళ్లి కళ వచ్చేస్తుంది.
అమ్మతో పెట్టుకరాలేంటి?
నిన్ను తల్లని ఎవరన్నారు? మనిద్దరం ఫ్రెండ్స్.
ఇలాంటి గడసరి పిల్లతో మా అల్లుడు గారు ఎలా వేగుతున్నారో ఏంటో.
నా కూతురికి అంటే బంగారం, బంగారం ఉన్న ఇంట్లో బెంగ ఉంటుందా?
సరిపోయింది తండ్రి కూతుళ్ళ సంబడం. మనకేమన్నా మాటలు తక్కువ? మొదలు పెట్టామంటే ఇంకా అలా వస్తూనే ఉంటాయి. ఈ రోజు ఇంకా వంట అవ్వలేదు, నేను వంట చెయ్యాలి వెళ్ళి.
ఏం పర్వాలేదు, నిదానంగా వండు. ఏదో ఒకటి వండేసి మా మొఖాన్ని పడేయకు.
ఎప్పుడూ ఈ వంకర మాటలే. ఇంత వయసు వచ్చినా నిదానంగా మాట్లాడడం రాలేదు.
నువ్వేదో నిటారుగా మెరుపు తీగలా ఉన్నట్టు.
నాన్నగారు ఊరుకోండి, అమ్మ బాధపడుద్ది. అమ్మా నువ్వు వెళ్ళి వంట చెయ్యి.
ఆ వంట చేసి చిటికలో వచ్చేస్తానమ్మా.
నాన్నగారు, అమ్మ షాపింగ్ అని అడిగితే మీరేమీ మాట్లాడలేదంట కదా, నిజంగా మీకు మీ పెళ్లి రోజు గుర్తులేదా?
స్లోగా మాట్లాడమ్మా, మీ అమ్మకి వినపడుతుంది. ఎందుకు గుర్తులేదు? నాకు గుర్తుందమ్మా. మొన్నే అమ్మకి చీర కొనేశాను, బీరువాలో పెట్టాను. అమ్మనే ఆట పట్టించడానికే గుర్తు లేదన్నట్టు నటించాను అంతే.
మా నాన్నగారికి కూడా చమత్కారాలు ఎక్కువే. మా నాన్న బంగారు కొండ.
నువ్వేమన్నా తక్కువ? నా కూతురంటే వజ్రాలు కానీ. ఏంటమ్మా విశేషాలు?
మీ పెళ్లి రోజు సెలబ్రేషన్స్ అన్నీ మా ఇంటి దగ్గరే చేద్దామని మీ అల్లుడు గారు చెప్పి రమ్మన్నారు నాన్నగారు.
అల్లుడు గారి మంచితనానికే thanks అమ్మా. మీరు ఎప్పుడూ చల్లగా ఉండాలి. మన ఇంటి దగ్గరే చేసుకుందామమ్మా. నేను వచ్చి అల్లుడు గారిని ఆహ్వానిస్తాను.
నాన్నగారు, ఈసారి మేం చేస్తామండి, ప్లీజ్.
అలాగే అమ్మా, మీరు చేసే రోజులు ముందున్నాయి. ఈసారికి నా మాట విను.
అలాగే నాన్నగారు, మీ ఇష్టం.
ఈ విషయం మీ అమ్మకి చెప్పుకో, సర్ప్రైజ్ ఇద్దాం, ఓకేనా?
ఓకే నాన్నగారు, వెళ్ళొస్తానండి. మీ అల్లుడు గారు ఆఫీస్ నుంచి వచ్చే టైం అయింది.
సరేనమ్మా, అల్లుడు గారిని అడిగానని చెప్పు.
అలాగేనండి. అమ్మా వెళ్ళొస్తానమ్మా.
వంట అయిపోతుంది, భోంచేసి వెళ్దుగానమ్మా.
లేదమ్మా, మీ అల్లుడు గారి వాళ్ళ ఫ్రెండ్ కొడుకుది బర్త్డే పార్టీ ఉందని కాల్ చేశారమ్మా, అక్కడికి వెళ్ళాలి.
అయితే జాగ్రత్తగా వెళ్ళరమ్మా.
సిద్ధు, ఆఫీస్లో వర్క్ ఈరోజు త్వరగా అయిపోయిందిలో ఉందండి.
నాన్నగారు. అవును నాన్నగారు, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అన్నయ్య ఫోన్ చేశారండి.
ఏంటంట?
ఈ 28వ తారీఖు మీ మ్యారేజ్ డే ఉంది కదండి, ఆ సెలబ్రేషన్స్ అన్నీ బయట ఎక్కడో రిసార్ట్స్లో చేద్దామంటున్నాడు. నేను నువ్వు సగం సగం పెట్టుకుందాం మనీ అంటే అసలు ఒప్పుకోవడం లేదండి. మొత్తం డాడీ అమ్మ పెళ్లి వేడుకలన్నీ నేనే చూసుకుంటాను దగ్గరుండి, డబ్బు అంతా కూడా నాదే అని చెప్తున్నాడండి. ఇంకా మాట కాదనలేక నేనే నెక్స్ట్ ఇయర్ నేను సెలబ్రేట్ చేస్తానని అని చెప్పానండి, అంతే.
సంతోషం రా, మీరందరూ చల్లగా ఉండాలి. ఎందుకంటే ఇందాకే అక్క కూడా వచ్చి సేమ్ అన్నయ్య అన్నట్టే అంది. మీకు ఎందుకమ్మా అంత శ్రమ, మన ఇంటి దగ్గరే చేసుకుందాం, అల్లుడు గారు నువ్వు అందరూ రండి అని చెప్పాను. ఏదైనా మీరు స్పందించే మీ గుణం చాలా గొప్పదిరా. రెక్కలొచ్చి ఎగిరిపోయి కన్నవారిని పట్టించుకొని ఈ రోజుల్లో తల్లిదండ్రులకు మీ వంతు ఆనందాన్ని పంచిపెట్టాలని పోటీ పడుతున్నారంటే మా పెంపకానికి ఒక అర్థం ఉందనిపిస్తుంది. ఇంతకన్నా పిల్లల నుండి తల్లిదండ్రులు కోరుకునేది ఏముంటుందిరా? అమ్మకే ఇంటి దగ్గర చేసుకోవడమే ఇష్టం. దాని ఇష్ట ప్రకారం మనం ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకుందాం అందరం.
అలాగే నాన్నగారు, మీరన్నట్టే అమ్మకి నచ్చినట్టే మన ఇంటి దగ్గర సెలబ్రేట్ చేద్దాం. అయితే ఈ విషయం నేను అన్నయ్యకి చెప్తాను.
చెప్పు, లేకపోతే మళ్ళీ ఏ రిసార్ట్ బుక్ చేసేస్తాడు.
సరే నాన్నగారు, నాకు కొంచెం బయట పని ఉంది, నేను వెళ్ళి వెంటనే వచ్చేస్తాను. అమ్మకు కూడా చెప్పండి.
సునందా,
ఏంటి?
కొద్దిగా గోంగూర పచ్చడి చెయ్యే.
పచ్చడే లేదు గిచ్చడే లేదు, నేను ఇప్పుడు చేయను.
ఏంటే అంత కోపంగా ఉన్నావు?
కోపం లేదు గీపం లేదు.
ఆడవారి మాటలకు అద్దాలు వేరులే అన్నట్టు నీ కోపానికి కారణం ఏంటో నాకు తెలుసులేవే.
కొంతమందికి అదృష్టం ఆమడ దూరంలో ఉంటుందంట.
నీ అదృష్టానికి ఏం తక్కువ వచ్చిందే? పెళ్లి రోజు ఇంకా వారం రోజులు ఉండగా 20,000 రూపాయలు ఎట్టి పట్టు చీర కొనిపించుకున్నావు. ఇంతకన్నా ఏంటి?
ఏంటి కలగాని కన్నారా? పెళ్లి రోజు గుర్తులేదు కానీ 20,000 రూపాయలు పొట్టు చీరంట. ఏదైనా ఖర్చు చెప్తే ఒక్క చిల్లి గవ్వ ఎక్కువ ఇవ్వడానికి ఒప్పుకోరు కానీ నా ముఖానికి అంత వైభోగమా?
ఇక్కడే ఉండు ఒక నిమిషం.
లేదంటే నా దగ్గర చెప్తారో కబుర్లు, భయపడి లోపలికి పరిగెట్టారు.
ఇదిగోనే చీర, నువ్వు ఎప్పుడు గుట్టించుకునే టైలర్ దగ్గర బ్లౌజ్ కూడా ఇచ్చేసాను.
నేను నిజంగా ఇది నమ్మలేకపోతున్నానండి. అనవసరంగా పెళ్లి రోజు మర్చిపోయారని మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను. Thank you very much అండి.
Advance happy marriage anniversary Sunanda.
Same to you అండి.